కాకినాడ రూరల్లో Coromandel fertilizers chemicals company contract workers union అధ్యక్షునిగా రెండోసారి ఏకగ్రీవంగా పాతాళ శ్రీనివాసరావు ఎన్నికయ్యారని, యూనియన్ కు ఆయన చేసిన సేవలు అభినందనీయమని యూనియన్ గౌరవ న్యాయ సలహాదారు సలాది శ్రీనివాస్ బాబు పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం వాకలపూడి కోరమండల్ కంపెనీ దుర్గాదేవి గుడి వద్ద యూనియన్ సభ్యులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు పాతాళ శ్రీనివాసరావు మాట్లాడుతూ, రెండోసారిగా నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్న వారందరికీ కృతజ్ఞతలని, యూనియన్ సభ్యుల సమస్యలు నా సమస్యలుగా తెలుసుకొని వారికి అన్ని విధాలా నా వంతు కృషి చేయడం జరుగుతుందని, రెండోసారి కూడా నన్ను ఎన్నుకోవడం నాకెంతో ఆనందదాయకమని చెప్పారు.
మరొకసారి ప్రత్యేక వందనములు. మళ్ళీ నన్ను ఒక బలమైన నాయకుడిగా ఎటువంటి పోటీ లేకుండా నాకు మరో అవకాశం ఇచ్చి రెండోసారి నన్ను యూనియన్ ప్రెసిడెంట్గా చేసినందుకు చాలా సంతోషకరమైన రోజుగా భావిస్తున్నా. అలాగే మన కార్మికులకి ఈ 2 సంవత్సరాల కాలంలో మంచి మంచి సేవలు చేశాను కాబట్టి ఈసారి ఎనామినేషన్గా 18 సెక్షన్లు 600 మంది జనం కూడా ఒకే మాట మీద ఒకే బాటలో ఏకగ్రీవం చేసి నన్ను ప్రెసిడెంట్ మరొకసారి ఎన్నుకున్నందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన యొక్క కార్మికులందరూ ఎంతో ఉత్సాహంగా మంచి మోరల్ సపోర్ట్గా నిలబడినందుకు మరికొన్ని రానున్న కాలంలో మరింతగా డెవలప్ చేసి యూనియన్ బలోపేతం చేసి మీకు ఏ కష్టం రాకుండా అండదండ.
ప్రియమిత్రుడు, అందరి శ్రేయోభిలాషి శ్రీ పాతాళ శ్రీనివాస్ గారు ఈ రోజున రెండవసారి మరి అందరూ ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. కృషి పట్టుదలతో ఎన్నో విజయాలు మీ గురించే కేవలం ఆలోచించి ఒక బలంగా నిలబడి 4 నెలల ఆలస్యమైన మీకు ఇంటెన్సివ్తో పైసా ఇదిగొచ్చినా సరే నిలబడి మీ అందరి క్షేమం గురించి ఈ రోజున అతను లాక్కొచ్చాడు. ఏంటి యాజమాన్యాన్ని ఎదిరించి. తర్వాత మీరు షిఫ్ట్ దిగి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అన్నయ్య, నువ్వు ఒక వలసబాకల వైస్ ప్రెసిడెంట్గా ఉన్నావు, మాకు లీగల్ అడ్వైజర్గా ఉన్నావు, మాకు ఈ లైట్లు వెలగట్లేదంటే రాత్రి రాత్రి డిఈ గారిని వీరు పక్కన పెట్టుకొని నేను మాట్లాడి మీ అందరి కోసం, మీ శ్రేయస్సు కోసం ఈ లైట్లు ఈ చివరి వరకు వేయించడం జరిగింది. అలాగే గ్రాంటింగ్ కూడా 10 లక్షలు గ్రాంట్ చేసి ఎలక్ట్రికల్ స్తంభాలు, దాని వైరింగ్ కేబుల్.